యాడికి మండలంలో టీడీపీలో చేరికల పర్వం కొనసాగుతుంది. తండ్రి కొడుకు పర్యటనలో తాడిపత్రి నియోజకవర్గంలోని యాడికి మండలంలో వేడెక్కుతున్న రాజకీయం. గత 4 రోజులుగా టీడీపీలోకి వలసల పర్వం కొనసాగుతుంది. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని యాడికి మండలంలో గత 4 రోజులుగా జేసీ ప్రభాకర్ రెడ్డి బస్సు యాత్ర కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా గ్రామ గ్రామాన వెళ్లి ప్రతి పల్లెల్లో గ్రామ ప్రజల్ని పలకరిస్తూ గ్రామంలోని దీర్ఘకాలిక సమస్యల్ని, అభివృద్ధి పనుల్ని అడిగి తెలుసుకుని వారికి హామీలు ఇస్తూ రాబోయే ఎన్నికల్లో మన ప్రభుత్వం వస్తే మీకు అన్ని వసతులతో అభివృద్ధి చేస్తామంటూ హామీలు ఇచ్చుకుంటూ బస్సు యాత్ర కొనసాగుతుంది. దీంతో పాటు కొన్ని పల్లెల్లో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరుతున్న నాయకులు, కార్యకర్తలు. అలాగే మరోపక్క బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు తాడిపత్రి నియోజకవర్గ TDP incharge JC Asmit Reddy Tadipatri నియోజకవర్గంలో పర్యటిస్తూ యాడికి మండలంలో, ముఖ్యంగా యాడికి పట్టణంలో 2 రోజులుగా పర్యటన చేస్తున్నారు. అందులో భాగంగా శనివారం బోయవీధి, హాస్పిటల్ కాలనీ, కొండవీధి ఈ 3 కాలనీలలో నుంచి దాదాపు 150 కుటుంబాలు టీడీపీలో చేరగా ఆదివారం రోజు కూడా వలసల పర్వం కొనసాగింది. టీడీపీ సీనియర్ నాయకులు చెవ్వ గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జేసీ అస్మిత్ రెడ్డి చేతుల మీదుగా వైఎస్ఆర్ పార్టీ 16వ వార్డు నెంబర్ పత్తికొండ పెడ్డక, వైఎస్ఆర్సీపీ 2వ వార్డు నెంబర్ మాయకుంట్ల పార్వతితో పాటు చాకలి వీధి ఎస్సీ కాలనీ పార్టీ కార్యాలయంలో యాడికి పట్టణంలో ఫుట్బాల్, కబడ్డీ క్రీడాకారులు 40 మంది నాయకుల్ని టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన జేసీ అస్మిత్ రెడ్డి. శనివారం, ఆదివారం 2 రోజుల్లో దాదాపు 250 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడానికి కారకులైన జేసీ అస్మిత్ రెడ్డి, యువసేన నాయకులు Leo Club Vishwanath, Leo Club TM Narayana, Leo Club team Narayana Swamy, Ellapu Ramana, Chandrasekhar, Pandu, Mallikarjuna, Pamisetti Gopi, రజక సంఘం నాయకులు రాముడు, వాసు, వెంకటేష్ తదితర యువ నాయకులు సహకరించారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు గండికోట లక్ష్మణ్, యాడికి మండల టీడీపీ ఇన్ఛార్జ్ రుద్రమనాయుడు, యాడికి పట్టణ అధ్యక్షులు ఎలిగండ్ల ఆదినారాయణ, తిరంపురం నీలకంఠ శేఖర్, కిట్టు నీలకంఠారెడ్డి తదితరులు నాయకులు పాల్గొన్నారు.
నేను వచ్చి కలిసినాను, మాట్లాడిస్తా, వెళ్ళిపోతా. ఇది కాదు మనకు కావాల్సిండేది. మీకు ఇక్కడ పెద్ద సమస్య అంటే ఏముందో ఒకరన్నా చెప్పండి నాకు.
సమస్యలే.
కరెక్టే. చెప్పాడు వినండి, అది నువ్వు చెప్పినావు, నేను చెప్పేది కూడా విను. ఇప్పుడు మీరు ఇల్లు లేవు ఇల్లు లేవు అంటే మేము ఇల్లులు ఇచ్చినాము, దాంట్లో నువ్వు లేకపోయి ఉండొచ్చు, అంతేగాని ఎప్పటికీ ఇల్లు లేదని మాత్రం అనొద్దండి. ఇప్పుడు 100 మందికి ఇల్లులు ఇచ్చింటే నువ్వు ఉండకపోవచ్చు, ఉండకపోయి ఉండొచ్చు. ఆ 100 మందిలో అందరికి ఒకటేసారి ఇల్లేం కదా. మీరు అర్థం చేసుకోవాలా, మీరు ఒకటే అర్థం చేసుకోండి. గత 20 ఏళ్ళ నుంచి ఎట్లా ఉంది, మీకు ఎవరు పనులు చేసి పెట్టారు, నీళ్లు తెప్పించారా లేదా? ఎడారిగా ఉండేది మంది యాడికి, అవునా కదా? నీళ్లు తాగేదానికి చుక్క నీళ్లు ఉండేటివి కాదు. అట్లాంటప్పుడు మనం ఏం చేసినాం, గండికోట దగ్గర నుంచి పైప్ లైన్ లాగిపించినాం. ఈ రోజు ఏమైంది, అదే గండికోట లైన్ పైప్ లైన్ పాడైతే రిపేర్ చేయించుకోలేని స్థితిలో ఉన్నాం మనం, అవునా కదా? మీకు ఈ రోడ్లంతా వేసింది ఎవరు? అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము. నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇదంతా మీ అందరికి కూడా కొత్తగా కోడళ్ళు వచ్చినారు, గుత్తి గుంతకల్లు వేరే ఊర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ సెటిల్ అయినారు. నేను ఈ మధ్య తిరుగుతున్నా కదా, వచ్చినప్పుడు చాలా మాట్లాడుతున్నారు, వింటున్నా. ఎందుకంటే మీరు మాట్లాడేది మీరు మాట్లాడాల్సిండేది, నేను వినాల్సిండేది మీరు మాట్లాడిండేది. ఒక్కసారి ఆలోచించండి, అంతకుముందు ఎలా జరిగినాయి పనులు, అంతకుముందు ఏదా విధంగా ఉండేటో మీకు ఈ 5 ఏళ్లలో మీకు ఏమైనా న్యాయం జరిగిందా? మీకు న్యాయం జరిగింది అంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. లేదు మీకు ముందు తాడిపత్రి, ముందు యాడికి, ముందు ఏ విధంగా ఉండనో, మీకు ఎప్పుడైనా పలికే వాళ్ళు ఎట్లున్నారో అదే విధంగా కావాలంటే ఆలోచించుకొని ఒకసారి చేయండి. చూసినా ఊరూరు తిరిగినా, రోడ్డు రోడ్డు తిరిగినా, నాకు తెలిసి 100 రోడ్లుంటే 99 రోడ్లు అయిపోయినాయి. ఏరియాకు ఒకటో రెండో రోడ్లు అయితే ఖచ్చితంగా మిగిలి ఉన్నాయి. ఈసారిగా మన ప్రభుత్వం వచ్చిందంటే ఆ రోడ్లు కూడా అయిపోజేస్తాము. అదే విధంగా మీకు నీళ్లు ఇంతకుముందు ఏ విధంగా అయితే వచ్చేటివో అదే విధంగా వచ్చేటట్టు చేస్తాము. అదేవిధంగా రైతులు ఉన్నారా ఇక్కడ? ఎవరన్నా ఉన్నారా రైతులు? అంతా పనికి పోయే వాళ్ళే నాకు తెలిసి చాలా వరకు ఉన్నా కూడా తాగునీరు సాగునీరు పైన ఈసారి అన్నిటికంటే ఎక్కువ దృష్టి సాగించబోతున్నాము, సరేనా? సో ఇళ్ళది మాత్రం అమ్మా నాకు తెలుసు మీ ఇబ్బంది, నేను చూసున్నా. అదేవిధంగా నేను చెప్తాను, కొన్ని దగ్గర తప్పు పోయి ఉండొచ్చు. మొన్న ఒక ఆవిడ కలిసింది నన్ను ఆ పైన కొండ దగ్గర. ఆమెకి ఏమైందంటే వాళ్ళ నాయనకి అంటే వాళ్ళ చిన్న కొడుకు ఇల్లు వచ్చింది, ఇప్పుడు ఆమెకు కూడా ఇల్లు కావాలంట, ఫస్ట్ ఆమెకు చేపియాలంట. ఇట్లాంటివి ఉన్నాయి కొన్ని. అలాంటివి కాకుండా అవి ఒకరికి కూడా ఇంతవరకు ఇల్లు రాని వాళ్ళకి వాళ్ళపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఎవరికైతే ఒకసారి కూడా ఇల్లు రాలేదో వాళ్ళకి ఫస్ట్ వచ్చేటట్టుగా చేసేటట్టుగా చేస్తాం, అంతేనా? రైట్ మా సంతోషం, మీ అందరినీ కలిశాను. రోడ్లు అడిగితే ఫస్ట్ రోడ్ల పైన నేను దృష్టి పెడతా, గుడి అడిగితే నేను అది లాస్ట్కి వేస్తా. ఫస్ట్ రోడ్లు, నీళ్లు, ఇల్లు, తర్వాత గుడి, అవునా కాదా? అదో
ఆడపిల్లలు ఉన్నారు, లెట్రిన్లు మాకు లెట్రిన్లు కావాలా ఇప్పుడు.
నేను మీకు కట్టించిండేది
కట్టిల్లనే నేను అడుగుతానే,
పోయి లెట్రిన్లు లాస్ట్ టైం కట్టించిండేది నేనే, నా పేరు ఇంకా ఉంది దానిపైన. పరిశాతో నేను కట్టించిన దగ్గర ఉంది.
కట్టించినారు. ఇప్పుడు ఇంకా ఇప్పుడు నువ్వే అంటున్నావు కదా, ఊరూరు కోడళ్ళు వచ్చినారు అని అంటున్నావు.
ఉంటుంది, టైం పడుతుంది.
అందుకు ఇప్పుడు లేనోళ్ళము ఉన్నోళ్ళము.
పడకపోయినా ఈసారి నీళ్ళు వచ్చేటట్టు చేసే బాధ్యత నాది, ఓకేనా? మిగతా వాళ్ళని నువ్వు అడగాల్సిందేదే, ఇల్లు నువ్వు అడగాల్సిందేదే, రోడ్డు నువ్వు అడగాల్సిందేదే. నీళ్లు మాత్రం నేను చేస్తా, నువ్వు అడగకపోయినా నేను చేస్తా. 2024 వరకే ఎక్కువైనాయి, ఎందుకంటే వాళ్ళు మీకు ఇచ్చే వచ్చే డబ్బులు అవో ఇక్కడ ఆదా చేసుకోవడానికి కోసము రేషన్ కార్డులు చాలా వరకు కట్ చేస్తా వస్తున్నారు. అదే అమ్మా, వాళ్ళ మీరు ఇప్పుడు కరెంటు
కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చినా చేసేస్తారు. 300 యూనిట్లు దాటితే
బిల్లులు ఎందుకు ఎక్కుతున్నాయి? మీరే కడుతున్నారా? కానీ రేషన్ కార్డులు కూడా వాళ్ళు ఆదాయం చేసుకోవడానికి కోసం డబ్బుల కోసం కట్ చేస్తా ఉన్నారు. ఈసారి అవన్నీ మళ్ళా మారుతాయి. కొంత టైం ఇవ్వండి, ప్రభుత్వం మారాలి. మీకు ఏ మార్పు రావాలన్నా ప్రభుత్వం మారాల్సిందేదే. మారినాక యథాతథ ముందు ఎలా జరిగేటో అలా ఉంటాయి, సరేనా? పోయేస్తామ్మా, రైట్, పోయేస్తా. ఈసారి బాగుపడాలా మనకి ఓట్లు ఈడ అంతా. మీకందరికి ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ తీసుకొని రావాలా, అర్థమైందా? అట్లా చేయండి అంతా. దండలతో శాలువాలతో ఏమి రావు మనకి. ఓకే రైట్, పదా పోదాందా. చెప్పు.
స్థాయికి హాజరైన నాయకులకు, తెలుగుదేశం నాయకులకు మరియు జనసేన నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈ దినము మనము బోయగేరులో ఇంత అఖండ మెజార్టీతో మన నాయకుని అశ్విత్ రెడ్డికి ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించే ప్రార్థన. ఎప్పుడు కని విని ఎరగని ప్రాంతంలో మన బోయగేరు అంటే ఇప్పుడు ఏకమైనా మనమంతా ఒకటిగా నిలబడి మన అశ్విత్ రాబోయే కాలంలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసేంత వరకు పోరాడి గెలిచి అఖండ మెజార్టీతో గెలిపించే ప్రార్థన. జై అశ్విత్ రెడ్డికి జై.
మా ఇట్లా తిరగండి.
అంతా ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి, ఇట్లా తిరగండి.
ఏం చేస్తావు అర్జున్ నువ్వు? ఏం సొంతంగా ఉందా లేకపోతే?